Hi friends, welcome back to my channel. So ఇవాళ వెయిట్ వచ్చేసి seventy four point twenty grams అండి. సో నా జర్నీ ఎయిటీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫోర్ వరకు వచ్చేసింది. అంటే మ్యాక్సిమం నేను తగ్గిన వెయిట్ వచ్చేసి లెవెన్ కేజెస్ తగ్గానండి నేను. సో మార్నింగ్ యాజ్ యూజువల్గా పెరుగు, మెంతులు యాడ్ చేసుకుంటాను కదా. సో నైట్ అది నానబెట్టేసుకున్నాను. సో దాని తర్వాత ఒక బ్లాక్ టీ తీసుకుంటాను. సో నా జర్నీ మాత్రం మార్నింగ్ ఫైవ్కే స్టార్ట్ అయిపోతుందండి. సో ఫైవ్కే నేను అది మజ్జిగ అది తీసేసుకుంటాను. సో టెన్ టు లెవెన్ వచ్చేసి ఒక జ్యూస్. సో ఇవాళ పియర్స్ అవైలబుల్ ఉంది నాకు. పియర్స్, ఒక పాలకూర, స్ట్రాబెర్రీస్ రెండు తీసుకున్నాను. సో అది మిక్సీ బాగా పట్టేసి జ్యూస్ తాగేస్తాను. సో షుగర్, హనీ ఏది యాడ్ చేయను. సో వెయిట్ ఇంత లాస్ అవ్వడానికి నాకు ఈ జ్యూసే బాగా రీజనబుల్ అండి. జ్యూస్, బ్లాక్ టీ బాగా వెయిట్ లాస్ అవుతున్నాను. సో పియర్స్ కూడా బాగా వర్కౌట్ అవుతుందండి. సో నేనైతే ఇంత ఖరీదు పెట్టి ఇది యూస్ చెయ్యను. సో అవైలబుల్ ఉంది కాబట్టి మాత్రమే తీసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు స్ట్రాబెర్రీ సీజన్ కదా, చాలా వచ్చేసాయి. సో నేను ఒక బాక్స్ తీసుకున్నాను, అందులో కొద్దిగా యాడ్ చేసేసుకొని సో మా మార్నింగ్ టెన్ టు లెవెన్ మాత్రమే ఈ జ్యూస్ తీసుకుంటానండి. సో ఇందులో వితౌట్ హనీ ఏది యాడ్ చేయను. సో మీరు జ్యూస్ కూడా కలర్ చూడొచ్చు మీరు, అది పాలకూర లైక్ గ్రీన్ కలర్లో కనబడుతుంది. సో పాలకూర మనకు వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. ఇందులో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మన ఆడవాళ్ళు ఎక్కువగా తీసుకోవాల్సింది పాలకూరనే. అందుకని దీన్ని నేను డైట్లో యాడ్ చేసుకున్నాను. సో ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టడానికి పెట్టకపోవడానికి రీజన్ వచ్చేసి అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నానండి. సో అందుకు అవుట్ ఆఫ్ స్టేషన్ కాబట్టి నేనేం పెట్టలేదు. సో మళ్ళీ డైట్కి ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మీరు గోధుమ రవ్వ ఎలా చేసుకుంటారు, అది ఎలా ప్రిపేర్ చేయాలి. సో ఒక గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నాను, two cups of water. So అలా మనకు రైస్ లాగా ఉండాలి కదా, అది గ్రేవ్లా ఉండకూడదు. వాటర్ వాటరిష్ ఉంటే అది కర్రీ కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకోసమని ఒక గ్లాస్ ఆఫ్ గోధుమ రవ్వకి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. సో బాగా ఉడికాక మనం మూత పెట్టేస్తే అదే రైస్ లాగా గట్టిగా అవుతుంది.
సో ఈ గోధుమ రవ్వలో వాటర్ క్వాంటిటీయే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో వాటర్ క్వాంటిటీ ఏదైనా మీరు ఏ గ్లాస్తోనైనా ఏ కప్పుతోనైనా మీరు తెగ్గు ఒక కప్ ఆఫ్ గోధుమ రవ్వ తీసుకొని టూ కప్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. సో ఫస్ట్ మాత్రం గోధుమ రవ్వను క్లీన్గా కడుక్కోవాలి, ఎందుకంటే బయట షాప్స్లో మనకు ఎలా ఉంటుందనేది తెలీదు. సో గోధుమ రవ్వ తీసుకోగానే ఒక గ్లాస్ ఫస్ట్ నీట్గా కడుక్కున్నాక తర్వాత టూ కప్స్ ఆఫ్ వాటర్ కానీ అదే కొలతతో క్వాంటిటీతో పోసుకుంటే ఇగో ఇలా అవుతుందండి. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత మనకు ఇలా అవుతుంది. సో మూత పెట్టేసి మనం స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది, మనకు ప్రిపేర్ అయిపోతుంది. సో చూడండి, ఫైనల్గా ఒక క్యారెట్, ఒక కీరా, టమాటా పచ్చడి, అందులో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేశాను నేను. సో కర్రీ అంతే అండి. సో కర్రీ కూడా కొబ్బరితో చేసిన కర్రీ తీసుకున్నాను నేను. సో ఇవాళ మాత్రం చాలా వెయిట్ లాస్ అయ్యాను. సో నేను అందుకని ఇది స్పెషల్గా పోస్ట్ చేస్తున్నాను నేను ఈ వీడియో. సో చాలా యమ్మీ టేస్టీగా ఉంది. కొబ్బరి ముట్టీలు అంటారు కదా, సో అలా ఒక పచ్చి కొబ్బరిని తీసుకొని దాన్ని దాంట్లో అన్నీ యాడ్ చేసేసుకో యాడ్ చేసేసుకొని పెట్టేశాను. సో అవి ఆవిరి పట్టించాను కొబ్బరి ముట్టలు. సో అది మీకు కావాలన్నా కూడా నేను పోస్ట్ చేస్తాను. సో ఫైనల్గా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్లనే నేను డే బై డే నేను పోస్ట్ చేయలేకపోయాను. కానీ అన్ని వీడియోస్ అప్లోడ్ చేసుకున్నానండి, అన్నీ కూడా రికార్డ్ చేసి పెట్టాను. సో ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ వచ్చేసి మీరు చూసారు కదా, సెవెంటీ ఫోర్ ఉంది. సో వెయిట్ లాస్ అయ్యాను నేను, ఎయిటీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫోర్కి వచ్చేసాను నేను. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక్క వీడియోకి ఒక్క లైక్ అన్నా ఇస్తే కొంచెం నాకు బూస్ట్ లాగా ఉంటుంది కదా, నా వల్ల మీరు వెయిట్ లాస్ అయ్యారు అయ్యారనేది హ్యాపీనెస్ ఉంటుంది.